అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము హెబ్రీయుల పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. ఇక్కడ వాక్యము స్పష్టంగా చెప్తుంది ఏమి అంటే, మీరు చేసిన కార్యమును అంటే మీరు పరిశుద్ధులకు ఉపచారం చేశారు, అంటే వారికి సహాయం చేశారు, వారికి అవసరమున్న ప్రతి పని కూడా మీరు చేస్తున్నారు, ఇంకను ఉపచారము చేస్తూనే ఉన్నారు. కాబట్టి దేవుని నామమును బట్టి మీరు చూపిన ఆ ప్రేమను మరిచేదానికి దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుని నామమును బట్టి మీరు పరిశుద్ధులకు ఉపచారం చేస్తున్నారు, ఆయన ప్రేమను బట్టి ఉపచారం చేస్తున్నారు. వీళ్ళు దైవ సేవకులు, దేవుడు ఏర్పరచుకున్న ప్రజలు. కాబట్టి ఆయనకు సహాయం చేస్తే దేవుడు ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడు అని విశ్వాసంతో, దేవుని మీద ఉన్న ప్రేమతో మీరు వాళ్ళకి ఉపచారం చేస్తున్నారు, వారికి సహాయం చేస్తున్నారు, అన్ని విధాలుగా సహాయం చేస్తూనే ఉన్నారు. కాబట్టి అందును బట్టి దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. కొంతమంది ఎలా అనుకుంటారంటే, నేను దైవజనులకి వాళ్ళకి సేవ చేసిన, సహాయం చేస్తున్నా, చేస్తూనే ఉన్నా, కానీ నా జీవితంలో మాత్రం ఏ కార్యము జరగట్లే. ఏంటి ఊరికే చేసేది, ఎంత బాధపడి ప్రయోజనం లే పాలే, ఊరికే నాకేం మంచి జరగలే పాలే అని చెప్పి అనుకుంటారు, నిరాశపడతారు కొంతమంది. లేదు లేదు, అలా అనుకోవడానికి వీల్లేదు, అలా అనుకోకూడదు. ఎందుకని అడిగితే ఇక్కడ వాక్యము స్పష్టంగా చెప్తుంది, మీరు చేసిన ఉపచారము దేవుని ప్రేమను బట్టి మీరు ఆ ఉపచారం చేశారు, మేలు చేశారు, వాళ్ళకి సహాయం చేశారు. మరి దేవుడు వాటిని చూసి మర్చిపోవడానికి దేవుడు ఏం అన్యాయస్తుడేం కాదు. ఇప్పుడు మనుషులైతే చేసిన ఉపచారాన్ని మర్చిపోతారు ఖచ్చితంగా. ఏమి అంటే వాళ్ళకి అవసరము, మీరు వెళ్ళి ఉపచారం చేశారు, వాళ్ళకి ఏదో సహాయం చేశారు, కొద్ది రోజులు గుర్తుంటుంది కానీ మళ్ళీ మర్చిపోతారు. మనం పోయి మళ్ళీ అడిగినామంటే, అవును ఎప్పుడు ఏం చేసినావు, కరెక్ట్ కరెక్ట్, అవును అట్లా కదా కరెక్ట్ అంటారు, అంటే మర్చిపోతారు. కానీ దేవుడు మాత్రం అలా కాదు. ఆయన స్వయంగా చెప్తున్నాడు, నా నామమును బట్టి మీరు చూపిన ప్రేమను మర్చిపోయేదానికి నేనేం అన్యాయస్తుని కాదు. మీరు చేసే మేలు కావచ్చు, కీడు కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతిదీ కూడా నా దగ్గర పర్ఫెక్ట్గా లెక్క ఉంటుంది. కాబట్టి నేను మర్చిపోను, మీరైనా మర్చిపోతారేమో కానీ నేను అస్సలు మర్చిపోను అని దేవుడు స్వయంగా చెప్తున్నాడు. కాబట్టి ఎవరైనా సరే దైవ సేవకులకు సహాయం చేయండి, పరిచర్య విషయంలో ముందుకు వెళ్ళండి, దేవుని సన్నిధిలో పనిచేయండి, దేవుని సన్నిధిలో సేవ చేయండి, మంచిది. కానీ ఏదో ఆశించి చేయడం కాదు. నేను ఇక్కడ పని చేస్తున్నా, దైవ సేవకులకు సహాయం చేస్తున్నా, దేవుడు నన్ను బాగా దీవించేయాల, నాకు సమృద్ధిని ఇచ్చేయాల, ఏమి అంటే నేను పని చేయలేదమ్మా, నాకు సహాయం చేయి, ఈ ఉద్దేశంతో కాదు. దేవుడు చేసినా చేయకపోయినా, దేవుడు నాకు కావాల్సినవి ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు, నేను దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తాను, దేవుని సన్నిధిలో నేను పని చేస్తాను. దైవ సేవకులను ప్రతి ఒక్కరిని కూడా నేను గౌరవిస్తాను, ప్రేమిస్తాను, దేవుని ప్రేమతో ప్రేమిస్తాను. దేవుడు నాకు సాయం చేసినా చేయకపోయినా నో ప్రాబ్లం. ఆయన నాకు ఆల్రెడీ నా కోసం ప్రాణమే పెట్టేసినాడు, ఇంకా ఆయన నా కోసం ఏం చేయాలి? ఆయన ఏం చేస్తే ఏముంది, చేయకపోతే ఏముంది, పర్లేదు. ఎందుకంటే నేను నా దేవుణ్ణి ప్రేమిస్తున్నా, నాకు అది చాలు. నేను సహాయం చేస్తాను, నేను వారికి ఉపచారము చేస్తాను అని చెప్పి ఆ మనసుతో చేయండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మీ జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని కూడా మార్చేస్తాడు. Praise the Lord. చాలామంది ఇలాగా చేస్తారు నిజంగానే. నేను ఈడ సాయం చేయను కాబట్టి దేవుడు నాకు సహాయం చేసేయాలి, ఇచ్చేయాల, నేను అడిగింది ఇచ్చేయాల. స్వార్థం కదా, అలా ఉండకూడదు. కాబట్టి దేవుని విషయంలో తప్పులేదు, ముందుకెళ్ళాలి, పరిచర్య చేయాలి, దేవుని పని చేయాలి, దైవ సేవకులకు సహాయం చేయాలి. వీలైతే వారికి దగ్గరగా ఉండాలి, వారి ప్రతి అవసరం మనం ముందుకెళ్ళి ఖచ్చితంగా తీర్చాలి, ఇవ్వాలి. అలా ఉండాలి. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు సారెపతు అనే గ్రామంలో విధవరాలు కనీసం తినడానికి కూడా లేని స్థితిలో ఉన్నప్పుడు చాలా కరువు ఉండింది కదా. ఆ సమయంలో ఇంకా ఈరోజు రొట్టె చేసుకొని నేను నా బిడ్డ తింటే అయిపోతుంది, ఇంకా చనిపోతాము, ఇంకా మా బ్రతికింతే, ఇంక ఏముందిలే అని చెప్పి నిరాశలో ఉండింది. సరే ఏదైతే అది కానీ ఈ రోజుకి అట్లా తినేద్దాం, పోతే పోన్లే అని అనుకునింది. కానీ దేవుడు ఏలియాని అక్కడికి పంపించాడు. పంపించి నువ్వు సారెపత్తు అనే గ్రామానికి పో, అక్కడ విధవరాలు ఉంటుంది, ఆ విధవరాలే నిన్ను పోషిస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఆ విధవరాలు యొద్దకు ఆయన వెళ్ళినప్పుడు ఆమెను పోయి, అమ్మ కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి అని అడుగుతాడు. తర్వాత వచ్చి అదే చేత్తో ఒక చిన్న రొట్టెని చేసుకురండి, ఒక అప్పం చేసుకురండి అంటాడు. అప్పుడు ఆమె చెప్తుంది, అయ్యా బుడ్డిలో కొంచెం నూనె ఉంది, తొట్టిలో కొంచెం కొంచెం పిండి ఉంది, ఏడవుతుంది చెప్పండి ఇంత, నేను నా బిడ్డ చివరిగా ఇంకా కరువు కాబట్టి ఇంకా అది అయిపోతుంది కాబట్టి ఇంకా లేదు కాబట్టి తినేసి చచ్చిపోదాం అనుకుంటాను, దాంట్లో ఎట్లయ్యా మీకు చేసి ఇచ్చేదంటే, పర్లేదమ్మా చిన్న అప్పం చేసుకురండి, ఎంతైతే అంత చిన్న అప్పం చేసుకురండి, ఫస్ట్ నాకు చేసుకురండి, తర్వాత మీకు చేసుకోండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఖచ్చితంగా మీరు ఈ కరువు కాలం అయిపోయేంతవరకు కూడా సమృద్ధిగా మీరు తినచ్చు, దేవుడు చెప్పాడని చెప్పేసి అంటే, దైవ సేవకుడు చెప్పిన మాట నమ్మి విశ్వసించి ఆమె వెళ్ళి మొదటి అప్పం ఆయనకు చేసుకొని తీసుకొచ్చి ఇచ్చింది. తర్వాత ఆ కరువు అయిపోయేంతవరకు కూడా దేవుడు ఆమెను దీవించలేదా? ఆమె బుడ్డి నూనెతో ఫుల్గా నిండిపోయింది, ఖాళీ కావట్లేదు. ఆ తొట్టి, పిండి ఉండే తొట్టి ఫుల్గా నిండిపోయింది. పిండి అంతా ఆమె ఖాళీ చేస్తూనే ఉంది కానీ అది ఖాళీ అవ్వట్లే. అలా సమృద్ధిగా దీవించలేదా దేవుడు?
కాబట్టి దైవ సేవకులకు మనం ఉపచారం చేసినామంటే, వారికి సహాయం చేసినామంటే, దేవుని సన్నిధిలో పరిచర్య చేసినామంటే ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. కానీ ఏదో ఆశించద్దండి, మనం ఆశించాల్సిన అవసరం లేదు. సహాయం చేసినాము, ప్రైజ్ the Lord, మంచిదే. దేవుడే ఖచ్చితంగా ఒక సమయంలో దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటలను జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితాల్లో కూడా కార్యం చేస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు తండ్రి. సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నాయనా, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకను ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదంటున్నారు. అవును ప్రభా, మనుషులైతే నాయన మేము చేసిన ఉపచారం, మేము చేసిన సహాయాన్ని మర్చిపోతారేమో, పక్కన పెట్టేస్తారు, పట్టించుకోరు. కానీ మీరు మాత్రం అలా కాదు, మీరు అన్యాయస్తుడు కాదు. మేము చేసిన ఏ మేలైనను ప్రతినిత్యము నాయన ప్రభా మీరు జ్ఞాపకం చేసుకునే దేవుడు, మాకు సహాయం చేసే దేవుడు. దేవా, మీరు ఏర్పరచుకున్న సేవకులను నాయన ప్రభా, సేవకురాండ్రను వారికి కావాల్సిన సహాయం మేము అందిస్తే, ఉపచారం చేస్తే, మీ సన్నిధిలో పరిచర్యలుగా చేస్తే, సమస్త విషయాల్లో కూడా మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకొని, చిన్న పని చేసినా కూడా జ్ఞాపకం ఉంచుకొని తగిన ప్రతిఫలాన్ని మీరు అందించే దేవుడు, దయచేసే దేవుడు. అందుని బట్టి కృతజ్ఞతలు స్వామి. ఈ సమయంలో ఎంతమంది అయితే నేను దైవ సేవకులకు, సేవకురాండ్రకు దేవుని సన్నిధిలో పనిచేస్తే నాకేం వస్తుంది, నేను ఎందుకు చేయాలా అని అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలను బట్టి ఆలోచించేలా చేయండి స్వామి. ఆలోచించి తండ్రి, ఏదో ఆశించి మాకు వద్దు ప్రభా, ఏదో ఆశించి మేము పని చేయకూడదు, సహాయం చేయకూడదు. హృదయపూర్వకంగా మీ ప్రేమతో నాయనా దైవ సేవకులకు, సేవకురాండ్రకు మేము సహాయం అందించాలి. మీ సన్నిధిలో పరిచర్యలు చేయాలి, పని చేయాలి, కార్యం చేయండి. క్షేమాన్ని ఇవ్వమని, సహాయం అందించమని మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, సహాయం అందించమని, కృప చూపెట్టమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.